హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యంగా nara lokesh ఒక అద్భుతమైన పనిచేశాడు. నేపాల్లో చిక్కుకున్నటువంటి దాదాపు 144 మంది భారతీయుల్ని, అందులోనూ ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఈ 144 మందిని క్షేమంగా మళ్ళీ వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు చేరుకునేలాగా nara lokesh ఒక అద్భుతమైన పని చేశారు. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నారా లోకేష్ను కొనియాడుతున్నారు, ప్రశంసిస్తున్నారు. జరిగింది ఏంటంటే, నేపాల్లో చాలా భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి నేపాల్ విహారయాత్రకు దాదాపు 214 మంది పైచిలుకు అనుకుంటా ఆంధ్రప్రదేశ్ నుంచి అలాగే భారతదేశం నుంచి వెళ్ళినటువంటి ఈ పర్యాటకులు అక్కడ చిక్కుకుపోయారు. అయితే అందులో దాదాపు 200 పైచిలుకు మంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జనాలు ఉండడంతో ఈ విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే అక్కడి నుంచి వాళ్ళను మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్కు రప్పించే విధంగా వాళ్ళు వెంటనే చర్యలు తీసుకోవడం అనేది ఇక్కడ మనం ప్రశంసించాల్సిన విషయం. నేపాల్లో చాలా దారుణమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అవి చూసి భయపడినటువంటి ఈ విహారయాత్రకు వెళ్ళినటువంటి కుటుంబ సభ్యులు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, ముఖ్యంగా అనంతపురంలో సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి సూపర్ హిట్ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. దానికి వెళ్లకుండా nara lokesh ఇక్కడే సచివాలయంలో కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో కూర్చొని, అదేవిధంగా ఆయనతో పాటు హోమ్ మినిస్టర్ అనిత, కందుల దుర్గేష్ janasena పార్టీ మంత్రి, వీళ్ళందరూ కూర్చొని అక్కడ నేపాల్లో చిక్కుకుపోయినటువంటి వాళ్ళని ఇక్కడికి రప్పించేందుకు భారత విదేశాంగ మంత్రితో చర్చలు జరపడం, అదేవిధంగా విమానయాన శాఖ మంత్రితో చర్చలు జరపడం, అలాగే నేపాల్లో ఉన్నటువంటి భారత రాయబార సంస్థతో సమన్వయం చేసుకొని అక్కడ చిక్కుకుపోయినటువంటి, ముఖ్యంగా 12 ప్రాంతాల్లో చిక్కుకుపోయినటువంటి భారతీయులు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అందరినీ ప్రత్యేకమైన ఫ్లైట్లో వాళ్ళందరినీ ఆంధ్రప్రదేశ్కు రప్పించడం కోసం nara lokesh ఆయన టీం చాలా ప్రయత్నాలు చేశారు, సక్సెస్ అయ్యారు.
A very warm welcome on board this special charter flight. We're really happy to have you with us today. I'd like to take a moment to thank the government of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu and Shri Nara Lokesh for arranging this aircraft and making it possible for us all to travel together with utmost safety and comfort. Thank you.
Question read, please use the light in the panel above.
నిన్ననే వాళ్ళంతా కొంతమంది విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకుంటే, అంటే దాదాపు 100 మంది విశాఖ ఎయిర్పోర్ట్కు చేరుకుంటే 44 మంది రేణిగుంట ఎయిర్పోర్ట్కు చేరుకోవడం జరిగింది. వీళ్ళందరి కుటుంబాలు ఇవాళ హ్యాపీగా ఉన్నారు.
సార్, నా పేరు బుట్టు శ్రీనివాసరావు సార్. మాది పార్వతీపురం మైదానం వీధి సార్.
మేము 3వ తేదీని నేపాల్ బయలుదేరి వెళ్ళాం సార్. అక్కడ కాఠ్మండ్ చేరుకుని దర్శనం చేసి చివరికి వచ్చేసరికి అన్ని అక్కడ అల్లర్లు జరిగాయి సార్. దాని నిమిత్తం మరి బయటికి రాకుండా ఒక లాడ్జిలో ఉండిపోయారు సార్. చాలా భయంకరంగా ఉంది సార్ పరిస్థితి. నిన్న లోకేష్ గారు ఫోన్ చేశాము. ఫోన్ చేసిన వెంటనే 10 గంటలకు ఫోన్ చేస్తే వెంటనే స్పందించారు సార్. చేసి మాకు చాలా బాగా ఆదుకుని అదే టైంకి మళ్ళీ ఫ్లైట్ ఎయిర్పోర్ట్కి వచ్చాం సార్. మాకు ఈ హెల్ప్ చేసినందుకు మీకు శతకోటి వందనాలు సార్. మీకును లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, మీ అందరికి కూడా మా ధన్యవాదాలు సార్.
అంటే మేము ఓటేసింది దీనికేనండి. గవర్నమెంట్ కమిట్మెంట్ అనేది ఏంటో చూపించారు. నిజంగా గవర్నమెంట్ కానీ సీరియస్గా కమిట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు అని చూపించారు.
మన చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా ఆయన ఇంతకుముందు ఆయన అడ్మినిస్ట్రేషన్ మాకు అందరికీ తెలుసు. విశాఖ వాసులు హుద్హుద్ మర్చిపోలేము, ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ మాకు తెలుసు. సేమ్ అలాగే మాకు అర్థమైపోయింది, మేము ఖచ్చితంగా ఇండియా హ్యాపీగా రాగలమని అర్థమైంది ఎప్పుడైతే nara lokesh గారు మాకు చెప్పారో. అలాగే ఆ తర్వాత మాకు ఇమీడియట్ గా మాకు రామ్మోహన్ నాయుడు గారు, మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా చాలా వెంటనే హెల్ప్ చేయడం జరిగింది. మన ఎంపీ శ్రీ భరత్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారు, ఆవిడ డైరెక్ట్ గా నాతో మాట్లాడారు. ఒక మహిళ, ఆవిడ కూడా చక్కగా వెంటనే అమ్మ మీరు ధైర్యంగా ఉండండి అని ధైర్యం చెప్పారు. అలాగే ఇక్కడ ఉన్న మొత్తం అఫీషియల్స్ అండి, ముఖ్యంగా అందరూ RTGS government, state government officials అందరూ కూడా చాలా మర్యాదగా ఆఖరిలో లాస్ట్ లో నిన్న రాత్రి ఫోన్ చేసిన ఏపీ భవన్ నుంచి ఒక సెక్రటరీ కమిషనర్ ఆయన ఫోన్ చేశారు, క్షితిజ్ అని. Sir thank you very much sir అంటే ఆయన ఒకే మాట అన్నారు, this is our duty madam.
నిజంగా nara lokesh గారు కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో కూర్చొని రోజంతా అక్కడి అధికారులతో, అదేవిధంగా కేంద్ర మంత్రులతో, అదేవిధంగా చిక్కుకుపోయినటువంటి ఆ పర్యాటకులతో మాట్లాడుతూ గంట గంటలకు వాళ్ళు ఎక్కడున్నారు, ఏంటి, వాళ్ళ క్షేమ సమాచారాన్ని తెలుసుకొని మొత్తానికి వాళ్ళను ఆంధ్రప్రదేశ్కు రప్పించడంలో nara lokesh సక్సెస్ అయ్యారు. కీలక పాత్ర Nara lokesh దే అని చెప్పేసి నిజంగా ఎంతైనా మెచ్చుకొని తీరాల్సింది. ఇది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. ఎక్కడో చిక్కుపోయారని చెప్పి తెలిసినా కూడా హ్యాపీగా ఇంట్లో కూర్చొని చూద్దాంలే చేద్దాంలే అని అనుకోకుండా అనంతపురం సభ ఉన్నా కూడా కమాండ్ కంట్రోల్ ఆఫీస్లో కూర్చొని ఈ అద్భుతమైన కార్యాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించినటువంటి Nara lokeshకు మనం నిజంగా అభినందనతో పాటు హ్యాట్సాప్ చెప్పాలి.